అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి ఆలయం వెలసిన రత్నగిరి కొండపై జరిగే గిరి ప్రదక్షిణం అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ ప్రదక్షిణకు సంబంధించి నిర్దిష్టమైన పురాణ కథ అందుబాటులో లేనప్పటికీ పర్వత ప్రదక్షిణం చేయడం హిందూ సంప్రదాయంలో విశేష పుణ్యఫలాన్ని ఇస్తుందని ప్రగాఢ నమ్మకం. అన్నవరం క్షేత్ర స్థలపురాణం ప్రకారం పర్వతశ్రేష్ఠుడైన మేరు పర్వతం ఆయన భార్య మేనక తపస్సు చేసి విష్ణు అనుగ్రహంతో భద్రుడు, రత్నకుడు అనే ఇద్దరు కుమారులను పర్వతాలుగా పొందుతారు. వారిలో రత్నకుడు కలియుగంలో శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామికి నివాసంగా మారి భక్తులకు కొంగు బంగారంగా నిలుస్తాడని వరం పొందుతాడు. ఈ రత్నగిరి చుట్టూ ప్రదక్షిణం చేయడం ద్వారా సాక్షాత్తు సత్యనారాయణ స్వామికి ప్రదక్షిణం చేసినట్లేనని, తద్వారా సమస్త పాపాలు తొలగిపోయి కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తులు విశ్వసిస్తారు. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి వంటి పర్వదినాలలో ఈ రత్న సత్యగిరుల చుట్టూ సుమారు 8.4 కిలోమీటర్ల నుండి 11.5 కిలోమీటర్ల మేర సాగే గిరి ప్రదక్షిణలో వేలాది మంది భక్తులు పాల్గొంటారు. స్వామివారి నామస్మరణ చేస్తూ ఈ ప్రదక్షిణ చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభించి సకల శుభాలు కలుగుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం.